శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు మార్చి ఇరవై ఆరవ తేదీ బుధవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో పదకొండవ రాశి. కుంభరాశి అధిపతి శనిదేవుడు. ధనిష్ట నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వాళ్ళు కుంభరాశి వాళ్ళు. కుంభరాశి వాళ్లకు ఇదివరకంటే కూడా ఆర్థిక పరంగా చాలా అనుకూలమైనటువంటి స్థితి అనేది కనిపిస్తోంది. ఆరోగ్యం అనేది ఇప్పుడు అనుకూలిస్తుంది. స్నేహితుల నుంచి వీళ్లకు సహాయ సహకారాలు అనేవి పొందబోతూ ఉన్నారు. ఇక ఉద్యోగులకు చిక్కులేమైనా ఉంటే అవి పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి. పని ఒత్తిడిల నుండి మీరైతే బయటపడే విధంగా కనిపిస్తోంది. ఇక ఉద్యోగపరంగా తోటి ఉద్యోగస్తుల నుంచి మీకు చేసేటటువంటి పనులలో సహాయం అనేది అందుతుంది. ఇక అదేవిధంగా పని ఒత్తిడి నుండి మీరు బయటపడతారు. శత్రువులు అనేటటువంటి వాళ్ళు తగ్గిపోతారు. రేపటి రోజున మీరైతే మీ ఆరోగ్యం కోసం శ్రద్ధ వహించాలి. యోగా, వ్యాయామం, ధ్యానం లాంటివి చేయడం ప్రారంభించండి. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున తల్లిదండ్రులు మరియు స్నేహితులు మిమ్మల్ని సంతోషంగా ఉంచడం కోసం వారికి తోచిన విధంగా మీకు సహాయం అందిస్తారు. అది పనుల విషయంలో కావచ్చు, లేదా ఏ విషయంలో అయినా ఉండవచ్చు. మీకు రేపటి రోజున వారి యొక్క సహాయం కారణంగా మీ పనులు అనేవి పూర్తి అవుతాయి. మీకు కొంత ఊరట అనేది కలుగుతుంది. ఇక ఇంట్లోని పరిస్థితులు అనేవి పూర్తిగా అనుకూలించబోతూ ఉన్నాయి. కుటుంబ వాతావరణం అనేది మారుతుంది. మీకు అనుకూలంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ ప్రవర్తించే విధంగా కనిపిస్తోంది. రేపటి రోజున బంధువుల నుండి మీరైతే శుభవార్త వినే అవకాశం ఉంటుంది. శుభకార్యాలకు సంబంధించిన ఆహ్వానాలు మీరైతే పొందుతారు. ఇప్పుడు వ్యాపారులకు మంచి సమయం అనేదే నడుస్తూ ఉంది. మీ వ్యాపారంలో ఉండేటటువంటి సమస్యలకు ఇప్పుడు తప్పకుండా పరిష్కారం అనేది దొరుకుతుంది. ఇక పార్ట్నర్షిప్ వ్యాపారంలో కూడా లాభాలు అనేవి తప్పకుండా వస్తాయి. ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు ఇప్పుడైతే సాఫీగానే సాగబోతూ ఉన్నాయి. వ్యాపారం చేసే వాళ్లకు మీ వ్యాపారం చక్కగా సాగుతుంది. ఇక మీ వ్యాపారానికి సంబంధించినటువంటి మెటీరియల్స్ను కొనుగోలు చేస్తారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు మీ యొక్క వ్యక్తిత్వ పరంగా మీరు చాలామందితో రేపటి రోజున సంభాషిస్తారు. మీకోసం కొంతమంది వ్యక్తులు పరిచయం అవుతారు. వారి కారణంగా మీకైతే అనుకూల పరిస్థితులు చేకూరతాయి. ఇక కుంభరాశి వ్యక్తులకు సంతానపరంగా చాలా అనుకూలత అనేది పెరుగుతుంది. మీ సంతానం మీ మాట వింటారు. ఇక మీ జీవిత భాగస్వామి మీకు ఒక సర్ప్రైజ్ ఇస్తారు. రేపటి రోజున ఆరోగ్య సమస్యల నుంచి బయటపడే విధంగా కనిపిస్తోంది. దీంతో పాటుగా మీతో దూరమైనటువంటి స్నేహితులు మిమ్మల్ని మళ్ళీ చేరుకుంటారు. వాళ్ళు మీతో మళ్ళీ మాట్లాడుతారు. మీకు ఎవరైతే ఇదివరకు ఇబ్బందులకు గురి చేస్తున్న వాళ్ళు ఉంటారో వాళ్ళు మీకు సారీ చెప్పే విధంగా కనిపిస్తోంది. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున నూతన పరిచయాలు పెరగబోతూ ఉన్నాయి. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉంటున్నాయి. రేపటి రోజున సుబ్రహ్మణ్యాష్టక పఠన చేయడం, అదేవిధంగా శ్రీ రుణ విమోచన గణేష స్తోత్ర పారాయణ చేసుకున్నట్లయితే గనుక అనుకూలత ఏర్పడుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.